రాష్ట్ర ప్రయోజనం 25 సీట్లు ఎంపీ సీట్లు వస్తే 25 సీట్లు కూడా బీజేపీవే.
25 ఏ పార్టీకి వచ్చినా కూడా బీజేపీవే.
నేను మరొక్కసారి చాలా స్పష్టంగా చెప్తున్నా, మేము కాంగ్రెస్ పార్టీ నుంచి విడిపోయి కాంగ్రెస్ పార్టీ మీద ఫైట్ చేసి బయటకు వచ్చినటువంటి వ్యక్తులం వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మేము కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ కూడా వ్యతిరేకంగానే పనిచేస్తాము. ఈ దేశంలో రెండే రెండు కూటములు ఉన్నాయి, ఒకటి కాంగ్రెస్, రెండు బీజేపీ. కాబట్టి అంశాల వారీగా బీజేపీకి మద్దతు ఇచ్చేటటువంటి సందర్భాల్లో మేము ఇస్తామని తెరచాటును చెప్పలేదు, బహిరంగంగానే చెప్పాము, ఇప్పుడు బహిరంగంగానే చెప్తాము.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. కదిరి నియోజకవర్గంలో ప్రజలందరికీ ఒక మాట చెప్పదలుచుకుంటున్నాను. అలాగే వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కదిరి ప్రజలకు సమాధానం చెప్పాలని నేను కోరుకుంటున్నాను. నిన్నటి దినం బీజేపీతో పొత్తు, టీడీపీ పార్టీ అలయన్స్గా ఉంది, పొత్తు తీసుకుంది అని ప్రతి ఒక్కరూ వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ వాడ వాడ ప్రతి ఒక్కరికి చెప్పారు. మన పార్టీ వైసీపీ పార్టీ ఎప్పుడు బీజేపీకి పొత్తు తీసుకోదు, ప్రాణం పోయినా తీసుకోదు వైసీపీ పార్టీ అని చెప్పిన వాళ్ళు తెరచాటున చేసే ఈ వైసీపీ పార్టీ నిన్నటి దినం వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి గారి అనుచరుడు అయినటువంటి వ్యక్తి అంబటి రాంబాబు గారు నిన్నటి దినం బహిరంగంగా మనము పొత్తు తీసుకుంటున్నాం అని బీజేపీతో మనం 25 ఎంపీలు పొత్తు తీసుకుంటున్నాం అని చెప్పారు. అయ్యా, వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ దీనికి సమాధానం చెప్పాలని కోరుకుంటున్నారు. కదిరి నియోజకవర్గం ప్రజలందరికీ మోసం చేసిన ఈ వైసీపీ పార్టీ ప్రజలందరూ సమాధానం చెప్పాలి. కదిరి ముస్లిం సోదరుల పెద్ద మనుషులు, అలాగే ముస్లిం సోదరులకి ప్రతి ఒక్కరికి వైసీపీకి సంబంధించిన నాయకులందరూ సమాధానం చెప్పాలని కోరుతున్నాను. మీరు ఇన్ని దినాల నుంచి తెరచాటున చేసిన వైసీపీ ప్రభుత్వం బీజేపీతో కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగుతున్నట్లు చెప్పారు మాటలు. ఈరోజు మీరు ఏం సమాధానం చెప్తారు? ఫ్రైడ్ బ్రాండ్ అని పిలిపించుకునే అంబటి రాంబాబు గారి నిన్నటి దినం మనం కాంగ్రెస్ పార్టీని వీడి మనం అందరం వైసీపీ పార్టీతో కలిసి మనం 25 ఎంపీలకు మద్దతుగా మనం బీజేపీకి ప్రకటిస్తున్నాం అని చెప్పారు. కదిరిలో ఉన్న ప్రజలుకి మీరు ఏం సమాధానం చెప్తారు? కాస్త బహిరంగంగా మనం కూడా వైసీపీ పార్టీ వాళ్ళం పొత్తు తీసుకున్నాం అని చెప్పి ఓట్లు అడగండి. వైసీపీ నాయకులారా, మీరు నిన్నటి దినం మన ముస్లిం సోదరులు కొంతమంది పెద్ద మనుషులు కూడా వైసీపీకి ఓటు వేయండి అన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు అని నేను ప్రశ్నిస్తున్నా పెద్ద మనుషులకి. ఇప్పుడు వైసీపీ పార్టీ బీజేపీతో పొత్తు తీసుకుంటే గన మనం రాజీనామాలు చేస్తాం, పార్టీని వీడిసేస్తాం అన్న వాళ్ళు ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు? ఏ పార్టీలోకి పోతున్నారు పొత్తు లేని పార్టీకి? అది కూడా సమాధానం చెప్పాలని కోరుతున్నా. మీరు ఎంతోమంది బీజేపీ పొత్తు బీజేపీ పొత్తు అన్న వైసీపీ పార్టీ వాళ్ళందరూ ఎప్పుడు మీరు పార్టీకి రాజీనామా చేస్తున్నారు వైసీపీ పార్టీకి? కదిరిలో ఉన్న వైసీపీ నాయకులారా, వైసీపీ లీడర్లారా, వైసీపీకి సంబంధించిన వాళ్ళలారా, మీరందరూ సమాధానం చెప్పాలని కోరుతున్నా. మీరందరూ ఎప్పుడు పార్టీ విడిచి బీజేపీ పొత్తు లేని పార్టీలోకి ఎప్పుడు వెళ్తున్నారు? అంబటి రాంబాబు గారు వివరంగా మిమ్మల్ని చెప్పేశారు. ఎప్పుడు ఆలోచిస్తున్నారు? ఎప్పుడు మీరు పార్టీ విడుస్తున్నారు? కాస్త కదిరి ప్రజలందరికీ బహిరంగంగా చెప్పాలని కోరుతున్నా. ఇన్ని దినాల నుంచి మోసం చేసి కదిరి ప్రజలకు వైసీపీ పార్టీ మోసం చేసి పార్టీని ఓట్లు అడిగిన వాళ్ళందరూ ఇప్పుడు ఏ సమాధానం చెప్తారు కదిరి ముస్లిం సోదరులకని చెప్పి అడుగుతున్నా. ఎప్పుడు మీరు ఈ సమాధానం చెప్తారు? ఇవి అందరూ రాజీనామాలు చేసి వైసీపీ పార్టీకి బీజేపీ పొత్తు లేని పార్టీలకి ఎప్పుడు వెళుతున్నారు? కాస్త వివరంగా బహిరంగంగా చెప్పాలని కదిరి ముస్లిం సోదరులకి చెప్పాలని కోరుతున్నా. మీరు చెప్పిన మాటలు మీకే అడుగుతున్నాం.
ఎన్ని రోజుల్లో రాజీనామా చేస్తున్నారు? ఎప్పుడు పార్టీ విడిచేస్తున్నారు? వైసీపీ నాయకులారా, వైసీపీ కార్యకర్తలారా, వైసీపీకి సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఎప్పుడు పార్టీ బీజేపీకి సపోర్ట్ లేని పార్టీలోకి ఎప్పుడు వెళ్తున్నారు? కాస్త వివరంగా చెప్పాలని కోరుతున్నాం. అంబటి రాంబాబు గారు తెరచాటున చేయలేదు, బహిరంగంగా చేస్తున్నామని చెప్పారు. మన జగన్మోహన్ రెడ్డి గారి ఫైర్ బ్రాండ్ అయిన వంటి అంబటి రాంబాబు గారు చెప్పారు. మీరు ఎన్ని రోజుల్లో చెబుతారు? కదిరి ప్రజలకి ఇప్పుడు ఎలాగ ఓట్లు అడుగుతారు? బహిరంగంగా అడుగుతారా, తెరచాటున అడుగుతారా? కాస్త వివరంగా చెప్పాలని కదిరి వైసీపీ పార్టీ వాళ్ళకి నేను అడుగుతున్నా. ఈ మాటకి మీరందరూ సమాధానం చెప్పాలని కోరుతున్నా. అందరికీ నమస్కారం.